Welcome to ABP Desam. Bhadrachalam వద్ద వరద ఉధృతి క్రమం క్రమంగా పెరుగుతుంది. ఇప్పటికే 53.40 అడుగుల స్థాయి నీటి మట్టం చేరగా అధికారులు అప్రమత్తం చేశారు. అదేవిధంగా ధవళేశ్వరం కాటన్ సరార్దన్ కాటన్ బ్యారేజ్ వద్ద కూడా వరద ఒరవడి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే 14 అడుగుల స్థాయి నీటి మట్టం అక్కడ చేరుకుంది. దాదాపు 13 లక్షల క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి అధికారులు వదులుతున్నారు. ధవళేశ్వరం వద్ద వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలోనే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఇప్పటికే కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి రాబోయే 2 రోజుల్లో కూడా వరద మరింత ఉధృతి పెరిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో అందరూ కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే సూచించడం జరిగింది. మొత్తం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 45 ఆవాస ప్రాంతాలకు సంబంధించి వరద వరవడి కొనసాగుతుంది. ఇప్పటికే కూడా కాజ్వేలు నీట మునిగాయి. అంటే పీగన్నవరం నియోజకవర్గ పరిధిలో కనకాయి లంక కాజ్వే, ఎదురుబిడియం కాజ్వే కూడా ఇప్పటికే నీట మునిగింది. అంతేకాకుండా వరద ఉధృతికి కొంత కొట్టుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కూడా అక్కడ మెకనైజ్డ్ బోట్లు ఏర్పాటు చేసి ఆ లంక గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను రాకపోకలు సాగించడం కానీ వారికి ఆహార పదార్థాలు పట్టుకెళ్లే విషయంలో కూడా అధికారులు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. మరోపక్క రాజోలు నియోజకవర్గ పరిధిలోని ముఖ్యంగా సఖినేటిపల్లి మండలంలో దాదాపు 10 ఆవాస ప్రాంతాలు నీట మునిగాయి. అంటే వశిష్ఠ నది చెంతను ఆనుకున్న ఉన్నటువంటి ఈ ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధంలో నిండుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అధికారులు ఈ రోజు కూడా జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అక్కడ ప్రాంతానికి వెళ్ళి స్వయంగా ఆయన మెకనైజ్డ్ బోట్లో పరిశీలించి ఆయన తిరిగి పరిశీలించారు. అక్కడ అధికారులను అప్రమత్తం చేశారు. ఇప్పటికే ఆ రామరాజు లంక కానీ అప్పన రాముని లంక కానీ అక్కడ ఉన్నటువంటి కాజ్వేలు పూర్తిగా నీట మునిగినాయి. అదేవిధంగా సఖినేటిపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి పల్లిపాలెం అనే ప్రాంతం కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి ఉంది. ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పరిస్థితి ఈ విధంగా ఉంటే అటు ఏజెన్సీ ప్రాంతాల్లో ఎడతెరిపి లేని వర్షాలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ వరద పరిస్థితి కూడా మరింత ఎక్కువైంది. ఎగువ ప్రాంతాల నుంచి వెల్లువలా వస్తున్న వరదతో పాటు స్థానికంగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఏజెన్సీలోని విలీన మండలాలు దాదాపు 7 మండలాలకు పైగా జలదిగ్బంధంలో చాలా వరకు చాలా చిక్కుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆంధ్ర ఒడిశా ప్రాంతాలను కలిపే జాతీయ రహదారి కూడా కొన్ని కొన్ని చోట్ల గండిపడడం, అదేవిధంగా వాగులు కొండవాగులు పొర్లి అటువైపుగా ప్రవహిస్తున్న నేపథ్యంలో రాకపోకలను కూడా అధికారులు బంద్ చేశారు. వాతావరణ శాఖ కూడా గత 4 రోజులుగా వర్షాలు కురిసినాయి. అదేవిధంగా రాబోయే 2 రోజుల్లో కూడా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెబుతున్న నేపథ్యంలో అధికారులు అటువైపు అప్రమత్తం చేశారు. అల్లూరి సీతారామరాజు కలెక్టర్ దినేష్ కుమార్ ఇప్పటికే కూడా ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను అప్రమత్తం చేశారు. కొంతమంది కొన్ని ఆవాస ప్రాంతాలను ఖాళీ చేయించి, అంటే పోలవరం ముంపు వలన చాలా ప్రాంతాలు కూడా ఈ వరద ఉధృతికి ముంపుకు గురయ్యాయి. వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించామని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోని వైనతేయ నదీ పాయ బ్రిడ్జి మీద ఉన్నాం. ఒకసారి మనం విజువల్స్లో చూసినట్లయితే ఇక్కడ నుంచి నదీ వరవడి విస్తృతంగా సముద్రం వైపుగా వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏంటంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దాదాపు 54 ప్రాంతాలలో అంటే ఆవాస ప్రాంతాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. అదేవిధంగా లంక గ్రామాలకు సంబంధించి అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి వచ్చే గౌతమి, వృద్ధ గౌతమి, వశిష్ట, వైనతేయ నదీ పాయలను ఆనుకున్నటువంటి నదీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా చాలా వరకు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రజలు మాత్రం ఎటువంటి సాహసాలు చేయొద్దు, అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కొంతమందికి అంటే వరద ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని సంబంధించి కొంత సహాయం అయితే ఈరోజు ప్రారంభించింది. అంటే వరద ప్రభావంలో చిక్కుకున్న లంక గ్రామాలకు సంబంధించి నీట మునిగిన గ్రామ ఆవాస ప్రాంతాలకు ఒక కుటుంబానికి 25 కిలోల బియ్యము, అదేవిధంగా నిత్యావసర సరుకులు ఈరోజు అందిస్తున్నారు. ఇప్పటికే కూడా జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే కూడా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే కూడా మొత్తం 54 లంక ఆవాస ప్రాంతాలలో ఈ పంపిణీ ప్రక్రియ పూర్తయింది. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటికే కూడా ఈ ఆర్థిక సాయంతో పాటు అంటే బియ్యం, నిత్యావసర సరుకులతో పాటు 3000 రూపాయల ఆర్థిక సాయం కూడా అందిస్తున్నారు. అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పరిధిలోకి వచ్చే ఎక్కడైతే నీట మునిగిన ప్రాంతాలు ఉన్నాయో, అంటే ఆవాస ప్రాంతాలు నీట మునిగి వారికి రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యి వాళ్ళు ఉన్నారో వారికి 3000 రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నారు. అదేవిధంగా 60కి పైగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. అక్కడ వారికి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యమే మళ్ళీ భద్రాచలం వద్ద భారీ వర్షాలకు కారణం, భారీ వరదలకు కారణంగా నిలుస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. భద్రాచలం వద్ద వరద ఒరవడి కనుక బాగా పెరిగితే ఆ ప్రభావం ధవళేశ్వరం మీదుగా తీరా ఈ నదీ పరివాహక ప్రాంతాలకైతే చాలా వాటిల్లే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా భద్రాచలం వద్ద రోజు రోజుకి పెరుగుతుంది. అంటే నిన్న తగ్గుముఖం పట్టిన వరద ఈ రోజు అనూహ్యంగా పెరిగింది. దాదాపు 46 అడుగుల స్థాయికి దిగిన వరద ఈరోజు అమాంతంగా 54 అడుగుల స్థాయికి చేరుకుంది. ఈ నేపథ్యంలోనే అధికారులు అయితే మాత్రం పూర్తి అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు. మరోపక్క తూర్పుగోదావరి జిల్లా పరిధిలోకి వచ్చే నిడదవోలు ప్రాంతం, అదేవిధంగా రాజానగరం నియోజకవర్గాల ప్రాంతాల్లో కొన్ని ఆవాస ప్రాంతాలు నీట మునిగాయి. అదేవిధంగా ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోకి వస్తే అక్కడ చాలా మడులు నీట మునిగాయి. అదేవిధంగా వరద వలన చాలా కూడా వరిచేలు నీట మునిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలకైతే ఆవాస ప్రాంతాలు నీట మునిగాయి. దీంతో అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ముగ్గురు జిల్లా కలెక్టర్లు కూడా అప్రమత్తమయ్యారు. ఏదేమైనప్పటికీ కూడా రాబోయే 2 రోజుల్లో వరద ఉధృతి మరింత పెరిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే ప్రజలు అప్రమత్తంగా ఉండడంతో పాటు అధికారులు ఎప్పటికప్పుడే సన్నద్ధంగా ఉండాలని అధికారులు ఇప్పటికే హెచ్చరించారు. అదే ప్రభుత్వ సాయం పరంగా కూడా నీట మునిగిన ఆవాస ప్రాంతాలకు 3000, అదేవిధంగా కొంత 25 కిలోల బియ్యం, నిత్యావసర సరుకులు అందించేందుకు పక్కా ఏర్పాట్లు చేసినప్పటికీ ఇప్పటికే ఈ రోజు మట్టికి చాలా వరకు కూడా ఇవన్నీ కూడా ఈ ప్రక్రియ పూర్తయింది. ముఖ్యంగా కరకట్టల విషయంలో చాలా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని అధికారులు గుర్తించారు. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి వస్తే ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలోని కుండలేశ్వరం ప్రాంతంలో ఇప్పటికే కరకట్ట బలహీనంగా ఉందన్న నేపథ్యంలోనే అక్కడ ఇసుక బస్తాలతో కరకట్టలను కొంచెం పటిష్టం చేసే పరిస్థితి అయితే తలెత్తింది. అదేవిధంగా రాజోలు నియోజకవర్గ పరిధిలో కూడా వశిష్ట నదిని ఆనుకున్నటువంటి ఎడమ గట్టు కూడా కొంత బలహీనంగా ఉందన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరో పక్క గౌతమి నది ఆనుకుని ఉన్నటువంటి అంటే రామచంద్రపురం నియోజకవర్గ పరిధిలోకి వస్తే కే గంగవరం మండల పరిధిలో ఉన్నటువంటి కరకట్ట విషయంలో కూడా కొంత బలహీనంగా ఉందన్న పరిస్థితులు గుర్తించారు. ఇప్పటికే అక్కడ కొంత ఇసుక బస్తాలను ఏర్పాటు చేసి కొంత పటిష్టం పరిచినప్పటికీ కూడా వరద వరవడి కనుక పెరిగితే కనుక కరకట్టలు కూడా కొంత బలహీనపడే అవకాశాలు అయితే ఉన్నాయని కూడా స్పష్టమవుతుంది.